హలో హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ కేఎంఆర్ సో ఫ్రెండ్స్ ఇవాళైతే మీకు ఒక మంచి నాలుగు వందల గజాలు చూపిద్దామని అయితే వచ్చేసాను కార్నర్ బిట్టు సో ఫ్రెండ్స్ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలానే మీ ప్లాట్లు ఏ లొకేషన్లో ఉన్నా ఎక్కడున్నా అమ్మదలుచుకుంటే మాకు వెంటనే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి సో మా ప్రయత్నం అయితే మేము చేస్తాం అమ్మడానికి సో ఫ్రెండ్స్ అలానే మీకు ఏ బడ్జెట్లో ప్లాట్లు కావాలన్నా ఇక్కడ కనబడుతున్న నంబర్కి అయితే కాల్ చేసేయండి సో ఫ్రెండ్స్ మనం ఇక్కడ ఇవాళ చూద్దామని వచ్చిన ప్లాట్ వచ్చేసి నార్త్ వెస్ట్ కార్నర్ ప్లాటు నార్త్ సైడ్ వచ్చేసి నలభై ఫీట్ల రోడ్ ఉంటుంది మీరు అబ్జర్వ్ చేయండి సో మనకి ఇక్కడ ఏదైతే స్టోన్ ఉందో ఈ స్టోన్ దగ్గర నుంచి ఇటు మనకి ఇట్లా స్ట్రైట్ ఏదైతే కనబడుతుందో ఇది మొత్తం కూడా నలభై ఫీట్ల రోడ్ అనమాట ఇది చూడండి ఇది వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్ అయితే ఈ వెంచర్ వచ్చేసి ఒక వంద ఎకరాల డిటీసీపీ లేఅవుట్ అనమాట అక్కడ సెంటర్లో వరకు అరవై ఫీట్ల రోడ్ ఉంటుంది అక్కడ నుంచి ఇక్కడ వరకు వచ్చేసి మనకు నలభై ఫీట్ల రోడ్ ఉంటుంది ఇది మొత్తం నార్త్ ఫేసింగ్ రోడ్ అనమాట సో ఇక్కడ మనకి ఏదైతే స్టోన్ కనబడుతుందో ఈ స్టోన్ దగ్గర నుంచి ఈ స్టోన్కి మధ్యలో ఇది వచ్చేసి వెస్ట్ సైడ్ ముప్పై మూడు ఫీట్ల రోడ్ అనమాట ఇది మొత్తం కూడా